Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
విజయవాడలో మూడో రోజు వల్లభనేని వంశీని పోలీస్ కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షల అనంతరం కృష్ణలంక స్టేషన్ కు తీసుకువెళ్లి వంశీని విచారిస్తారు. వంశీతో పాటు లక్ష్మీపతి, శివరామకృష్ణన్ కూడా మరోసారి విచారించనున్నారు పోలీసులు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ విచారణ జరుగుతుంది. మరోవైపు నేటితో వల్లభనేని వంశీ పోలీస్ కస్టడీ ముగుస్తుంది. ఇప్పటికే 2 రోజుల పాటు విచారించారు. తొలి రోజు 2.5 గంటల పాటు సాగిన విచారణ రెండో రోజు 5 గంటల పాటు వంశీని ప్రశ్నించారు. ఇక వల్లభనేని వంశీతో పాటు లక్ష్మీపతి, శివరామకృష్ణన్ కూడా విచారించారు. అయితే 2 రోజుల విచారణలో వంశీ ఏం సహకరించలేదని పోలీసులు చెప్తున్నారు. ఇవాళ్లతో ముగ్గురు నిందితుల కస్టడీ ముగిసిన తరువాత స్టేట్మెంట్ ను కోర్టులో సమర్పిస్తారు. విషయానికి సంబంధించిన వివరాలతో మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వసంత్, ఇప్పుడు నెక్స్ట్ విచారణ ఎలా ఉండబోతోంది? ఇవాళ లాస్ట్ కాబట్టి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు కాబట్టి అది మళ్ళీ కోర్టులో సమర్పిస్తారు కాబట్టి ఎటువంటి విషయాల మీద ఫోకస్ చేస్తే ఇవాళ ఏమన్నా వంశీ మళ్ళీ సహకరించే అవకాశం ఉందా? సేమ్ ఉంటుందా?
సో దాదాపుగా ఈ రోజుతోటి వంశీకి సంబంధించినటువంటి కస్టడీ ముగిపోతోంది. ప్రస్తుతం వల్లభనేని వంశీని కృష్ణలంక పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. నా వెనక మీరు చేసినటువంటి స్టేషన్ ఏదైతే ఉందో ఇదే స్టేషన్లో ప్రస్తుతం వంశీతో పాటుగా లక్ష్మీపతి, శివరామకృష్ణ ప్రసాద్కి సంబంధించి ముగ్గురు కస్టడీ మూడో రోజు జరగబోతోంది. సో ప్రస్తుతం సత్యవర్ధన్ కిడ్నాప్కి సంబంధించినటువంటి అంశంలో 2 రోజుల పాటు జరిగినటువంటి విచారణలో వంశీ నోరు విప్పలేదు. తను ఏమడిగినా కూడా తనకేమి తెలియదనే సమాధానం చెప్పారు. సత్యవర్ధన్ కిడ్నాప్కి సంబంధించి కానీ లేదా ఏదైతే టీడీపీ కార్యకర్తలపై దాడి కేసులో బెదిరింపులు దిగారని ఏదైతే కేసు వెనక్కి తీసుకోవాలన్న కంప్లైంట్ ఏదైతే ఉందో ఈ కంప్లైంట్కి సంబంధించి తనకి ఏమాత్రం ప్రమేయం లేదంటూ కూడా వంశీ తేల్చి చెప్పారు. తన అనుచరులకు సంబంధించినటువంటి కొన్ని ఫుటేజీలు కావచ్చు, కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్లు, వీడియో ఫుటేజీలను వంశీ ఎదుట పెట్టి ప్రశ్నించినటువంటి సందర్భంలో వంశీకి సంబంధించిన అనుచరులు వీరంతా కూడా తన నా అనుచరులే, కానీ ఈ కేసుకు నాకు ఏ సంబంధం, సత్యవర్ధన్తో ఆయన ఎప్పుడు మాట్లాడలేదంటూ కూడా వంశీ చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం వంశీకి సంబంధించి మూడో రోజు కస్టడీ కొనసాగబోతున్నటువంటి నేపథ్యంలో ఏం చెప్పబోతూ ఉన్నారు అనేటువంటి ఆసక్తి నెలకొంది. ఈరోజు కస్టడీకి సంబంధించి దాదాపుగా 3.5 గంటల లోపే మూసేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కస్టడీకి సంబంధించినటువంటి స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా కోర్టుకు సమర్పించేటటువంటి అవకాశం ఉంది. సంతృప్తికరంగా వంశీకి సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ అంటే విచారణలో లేకపోతే కనుక ఈ అన్ని అంశాలు కూడా కోర్టు ఎదుట ప్రవేశపెట్టబోతూ ఉన్నారు.
రైట్
ఈ మూడో రోజు కస్టడీ మూసేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మరిన్ని ప్రశ్నలు కూడా పోలీసులు సిద్ధం చేసినట్టుగా తెలుసు. ప్రస్తుతం కస్టడీ అయితే ప్రారంభమవుతోంది. ప్రస్తుతం వంశీని పోలీస్ స్టేషన్కి అయితే తీసుకొని వచ్చారు.
రైట్ వసంత్.